ఇప్పుడు ఆల్రెడీ రెండు బండ్లు ఉన్నాయి అన్నారు పొద్దున, ఆ అన్లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు మన బండిని పిలిచారు. పట్టా అయితే తిప్పేస్తున్నాం. పట్టా తిప్పేసి కొంచెం వెనక కొనిచ్చినాం అనుకో, వీలైనంత తొందరగా ఇదైతే నేను చేంజ్ చేపిస్తాను. ప్లాట్ఫామ్ ఒకటి ఐరన్ తీసి ద్రాక్ష తోట చూస్తురుగా, ఇక్కడ సైడ్ ద్రాక్ష తోటలు బాగుంటాయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి అయితే మేము మహారాష్ట్రలో ఉన్నాం కదా, వచ్చేసి పార్కింగ్ పెట్టాం బండి రోడ్డు మీదనే టోల్గేట్ దగ్గర. ఎక్కడ ప్లేస్ దొరకపోయి ఉండే ఇక్కడనే దొరికింది మాకు. ఇంకా అందులో ఇక్కడ దాబా కూడా ఉంది అండ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఫెసిలిటీ అని చెప్పేసి ఇక్కడనే ఆపుకున్నాం. వెనకాల యాదన్న వచ్చేసి టైర్లు చెక్ చేస్తా ఉండు ఇందాక నుంచి. ఎక్కడ పెట్టినాం బండి?
మన జమ్ము అది మరి ఇది
జమ్మూ కాశ్మీరా? ఎవరు ఊరి పేరు తెలియదు ఏం తెలియదు కానీ డ్రైవింగ్ చేస్తా, లారీ డ్రైవర్. మళ్ళా నైట్ అంతా పడుకున్నాం మంచిగా. ఇక్కడ టోల్గేట్ దగ్గరనే పెట్టినాం పార్కింగ్.
చలి బాగుంది విపరీతంగా.
పొద్దుగాల ఏడు గంటలకు ఫోన్ చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటల వరకు ఫోన్ రాలేదు, ఏం రాలేదు. మేము ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేరు. ఆ పేపర్లో ఫోటో పెట్టాను అన్నారు. నైట్ నైట్ ఫోటోలు పెట్టినాం. ఇక పొద్దుగాలనే ఫోన్ చేస్తామంటే వెయిట్ చేస్తున్నాం. ఛాయ్ తాగేసి మళ్ళీ ఒక గంట సేపు చూసి మళ్ళీ ఫోన్ చేస్తాం. లేదనుకో డైరెక్ట్ transport ఆఫీస్ చూసి ఏందన్నా నిన్న వచ్చినా ఇంకా అన్లోడ్ కాలేదు అది అని చెప్తే ఇక వాళ్ళు ఏదో ఒకటి చేసి అన్లోడ్ అయితే చేసుకుంటారు. అన్లోడ్ చేస్తే మళ్ళీ మనం ఏదన్నా ఒక లోడ్ వెతుక్కోవచ్చు. దా ఏమేమి సామాన్లు తెచ్చినావు చూపి.
గో చెప్తున్నా చూడు, ఇది సబ్బు కొడుకా, సబ్బు కొడుకా.
ఏం కుడుకా పేరు చెప్పు, దాని పేరు.
ఏం మళ్ళీ అడుగుతారని నేను అప్పుడే అనుకున్నా. నేను ఏందో చెప్పురా నాయన జిల్లి పియర్స్ జర మళ్ళీ మా నా ఇజ్జత్ తీయకు మా.
పియర్స్.
ఇజ్జతి.
ఏ మసాలా ప్యాకెట్లు, ఏ మసాలా?
ఏం మసాలా?
చికెన్ మసాలా, ఇదే మటన్ మసాలా.
హే రెండు ఒకటే.
చికెన్
ఏ అంతేనా? ఏ బండి పెట్టి అయ్యా,
ఓరిగో వెనక కొత్తున్నావే
అక్కడ నుంచి బాగానే ఉంది చూడరా అయ్యా. పోరు చిల్లి పోరు, చిల్లి పోరు చెప్తే కదా పిల్లలు.
chilli powder,
చిల్లి పోర, చిల్లి పోరట
ఢిల్లీ పోడు
ఇది
turmeric powder,
పసుపు ప్యాకెట్.
ఊకలు వెళ్ళేందుకు.
మరి ఇది గుడ్ బై,
good bye,
గుడ్ బై కదా, గుడ్ నైట్.
Good night.
ఇంకా
ఇదే లై బాయ్ బాయ్ తప్ప ఏ ఆడను నేను. సబ్బులు ఏరే నాకు నచ్చాయి, ఆడను వచ్చి పడాయి.
ఓకే పడవు, ఒంటికి పడవు, నల్లగా అవుతావు మళ్ళీ వేరే వాడితే.
tiger balm,
ఇదేమో అమ్మ, ఇది పులిది ఉంది నాయన, ఇది Tiger balm.
tiger balm.
ఇప్పుడే మనకి పార్టీ అని అయితే కాల్ చేసిండు రమ్మని చెప్పేసి. స్ట్రేట్ రా, ముందరికి వచ్చి ఒక ఐదారు కిలోమీటర్లు వస్తే నీకు ఆడ ఎవరన్నా కలుస్తారు, వాళ్ళు చెప్తారు అడ్రస్ అని అన్నాడు. మనకు ఆటోమేటిక్గా వాళ్ళే బండి ఆపుతారంట. వెళ్ళిపోదాం ఇక. పోయి పక్కన బండి అయినా కూడా మనకి సేమ్ లోడ్ తీసుకొచ్చిండు. మనది ఎక్కడైతే లోడ్ అయిందో అక్కడనే అయింది, కాకపోతే మన వెనకొచ్చిండు నేను కొంచెం. మన అన్లోడ్ అయిన తర్వాత ఆయనది అవుతుంది. కాకపోతే దానికి పార్కింగ్ లేనట్టుంది, unloading పాయింట్ సంబంధించింది దాని దగ్గర ఏదో కన్స్ట్రక్షన్ సంబంధించింది ఏదో ఉన్నట్టుంది. పార్కింగ్ లేకపోవడం వల్ల టోల్ గేట్ దగ్గర ఏడ ప్లేస్ ఉంటే ఆడ పెట్టుకోమని చెప్పేసి అంటారు వాళ్ళు. చలో బా ఏనా చూడు అటు సైడ్.
రైట్ రైట్ కట్ చేసుకో.
నిన్న నుంచి ఈయన ఉన్నాం, పడుకున్నాం, ఈయన చాయ్ తాగినాం, ఈయన టిఫిన్ చేసినాం పొద్దున.
నిన్న
ఊరి పేరు వచ్చేసి షిండే అంట. ఈ షిండే దగ్గరనే మనం ఆపుకున్నాం టోల్గేట్ దగ్గర. మనకి ఫోన్ ఎత్తట్లేడు, ఒకసారి చెప్తుర్రు మేము చెప్తాం ఆగాని అంటారు, ఇక కథం. తర్వాత వాళ్ళు చేసిన దాకా మనం ఆగాలి. ఇక మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తలేరు. మళ్ళీ ఆయనే ఫోన్ చేసిండు. ఇప్పుడు పొద్దున్న నుంచి ఒక ఐదారు సార్లు చేసినాం, ఎత్తనే ఎత్తలే. ఇప్పుడు నాసిక్ సిటీకి వచ్చేసినాం మనం. ఇక్కడ నుంచి ఇంకో కొంచెం దూరం. ఇది ఫస్ట్ సిగ్నల్. మనకి రైల్వే బ్రిడ్జ్ వచ్చింది ఒకటి. రైల్వే బ్రిడ్జ్ నుంచి నాలుగో సిగ్నల్ కాడ రైట్ తీసుకుంటే మనకు unloading పాయింట్ అంట. కొంచెం దూరం రావాలంట. ఒక సెకండ్ సిగ్నల్ వచ్చింది. ద్వారకా చౌక్ అంట, జైల్ రోడ్ అంట, అట్లా ఏదన్నా పేరు చెప్తే పలానా పేరు అని చెప్పేసి అడుక్కుంటూ పోతాం. లేకపోతే మూడో సిగ్నల్ ఇది. ఇంకో సిగ్నల్ వస్తుంది, ఆ సిగ్నల్ కాంచి రైట్.
ఏందన్నా ఒక పాయింట్ అని
ఓ ఇక్కడ ఉంది సిగ్నల్, ఆ సిగ్నల్ నుంచి రైట్ రైట్ బండ్లు పోతున్నాయి బాగానే. అదే రోడ్లో ఒక ముప్పావు కిలోమీటర్ వచ్చినాం అనుకో, అక్కడ మేము ఉంటాం ఆపుతాం అని అంటాడు. అంటాడు గిన్ని టర్నింగ్లు ఉన్నాయి సక్క రోడ్ అంటాడేమే. వీళ్ళకి అడ్రస్ చెప్పరాదు వీళ్ళు, ఏంది మన అన్లోడ్ చేసేటోళ్ళు అంటున్నారు వీళ్ళు. ఆ కంపెనీ ఆయన మాట్లాడి కంపెనీ ఆయన కరెక్ట్ అడ్రస్ చెప్పి పంపించాలి.
ఆడ రింగ్ ఉందే, ఈడ రింగ్ ఉందే,
గంత దూరంలో ఆపించి టోల్గేట్ కాడ ఆపించి గింత దూరంలో unloading పాయింట్ పెట్టుకొని గిన్న ప్లేస్లు ఉన్నాయి కాడ మధ్యలో ఎన్నో ఒకడ ఆపిస్తే అయిపో మధ్యరాత్రి.
ఫుల్లా జాగుంది ఆడ.
వీళ్ళు కరెక్ట్ అడ్రస్ చెప్పరు, కరెక్ట్ లొకేషన్ చెప్పరు, పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. వెనకంగా వస్తే దంటకి ఇద్దరు కలిసిపోదాం అని అంటాడు. ఆయనకు కూడా తెలియదంట, ఫస్ట్ సార్ వచ్చిందంట. మన లొకేషన్ చూసుకుంటా రైట్ నుంచి పోదాం, లెఫ్ట్ నుంచి పోతే నో ఎంట్రీ అంట.
లొకేషన్ చేపించిందా?
లొకేషన్ పెట్టింది కానీ అది నో ఎంట్రీ దగ్గర నుంచి చూపిస్తుంది, ఇట్లా చూపిస్తుంది. మనం ఇట్లా పోవాలి.
నీకు మళ్ళాక కరెక్ట్ చూపిస్తుంది. ఇక
ఎప్పుడు ముఖం మారుతుందే
ఒక కాదు, మనిషి వచ్చి అట్లా తీసుకుపోయాడు. ఈడ రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ అని అమ్మ దగ్గర పది కిలోమీటర్లు
అట్నే ఉంటుంది. ఇక మనకి loading unloading అన్నప్పుడు అన్ని రిస్కులు ఉంటాయి. అన్నీ చేయించుకుంటేనే ఒక పని. ఏది లేకుండా రిస్క్ లేకుండా పని కామంటే ఏ పని కాదు, ఏదైనా సరే, ఏ పనులైనా సరే.
పోయి పోయి
ఎడబోని సిగ్నల్ పడ్డాక
అప్పుడే అప్పుడే పడ్డది మళ్ళీ ఇప్పుడు కాదు మళ్ళీ కానీ అప్పుడే పడేది.
అది మళ్ళీంది, అది ఎమ్మటే అటు పడంగానే మళ్ళీంది.
ఎక్కడా
బ్రిడ్జ్ ఎక్కమని ఇక కథం. ఇక మనకు నో ఎంట్రీ అది అలగదు. ఇక బ్రిడ్జ్ ఎక్కినాక ఇక చక్కగా పోతుంది ఒకటే రోడ్డు. తిను ఏదైనా అప్పలు తిను, పండుగ చేసిన అప్పలు ఇంకా ఉన్నాయేమే. కవర్ నిండా తెస్తే నిద్రపోకుండా తింటుండు రోజు.
నేను నిద్ర వచ్చినప్పుడు తింటే మంచిగా ఉంటుంది.
నైట్ నిద్రపోకుండా మధ్యరాత్రి తెచ్చి తింటున్నాను ఎందుకు అప్పలు?
నేనా వాడు ఇంటికాడ తీసుకోమన్నా కానీ ఏమన్నా
పెడతాను చాలా ఏదైనా దంచుతున్నావు నైట్ నిద్రపోకుండా.
బయట తిరుకోకుండా.
ఇక్కడ నుంచి Mumbai one fifty four kilometres Mumbai highway ఇది. యాక్చువల్లీ మనం కింది నుంచి లొకేషన్ వేరే ఉంటుంది. నైట్ టైంలో అయితేనే అటు రావచ్చు, డే టైంలో అయితే ఇట్లనే హైవే పైనుంచే రావాలి. ఈ బ్రిడ్జి పైనుంచి వస్తే చక్కగా ఇక్కడికి వస్తాం. ఒక వన్ కిలోమీటర్ నుంచి రైట్ తీసుకోవాలి.
అటు పోవాలి ఆ గుట్ట మీదకి
ఎత్తుకోవాలి నా రైట్
రైట్. ఇక్కడ నుంచి ఒక టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. పాత బండ్లు అయితే ఎక్కనట్టే ఉన్నాయి గుట్ట, సిమెంట్ వేసుకొని. మనదే ఊ అంటుంది, కొంత దుమ్ములు వేస్తుంది చూడు.
డాడీ
బాబా ఎంత ఘోరంగా లేస్తుంది చూడు దుమ్ము. వెనకాల బండి కనిపిస్తూనే లేదు, బండే ఆపుకుండు ఒక ఆయన.
ఎప్పుడు ఎప్పుడు అదేనా బండి
ఈ బిఎస్ సిక్స్ బండ్లు కిందికి ఉంటాయి కదా, దుమ్మున్న కాడ బాగా లేస్తాయి.
సైడ్లో కొద్ది
దీనికి దుమ్ము లేకుండా కూడా ఇటు పెట్టించుకోవచ్చు అంట, పెద్దగా ఇట్లా పైకి పెట్టించుకోవచ్చు అంట.
కదా లెఫ్ట్ కా రైట్ కా చూడలేదు
వాడు Shivashambhu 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 cement cement road చూడు ఏదైనా ఎట్టుందో. ఇక్కడ రోడ్డు అయితే మొత్తం మట్టి మట్టి ఉంది. ఇక్కడ ఎక్కువ ఈ సిమెంటు, కంకర, అవి చిన్న కంకర, డస్ట్ ఇవన్నీ సప్లై చేస్తున్నాయి. బండి వస్తుంది అనగానే ఎమ్మటే సైడ్ తీసుకొని పెట్టుకోవాలి, లేదనుకో అది ఇది ఎదురైనా అనుకో మళ్ళీ రివర్స్ పోవాలి. వెనకాల బండ్లు వచ్చిన వెనకాల బండ్లు రివర్స్ పోవాలి. ఈ ముందే అంతా గుంతలమయం ఉంది, పుసుకున్న అలా టైర్లు తిరిగినాయి అనుకో ఇక అనే ఉంటుంది. అది ఎలా కూడా వెళ్ళదు. ఇంకా ఇంకా వర్షాలు పడే టైంలో ఎట్లా పోతుందేమో, దుమ్ము అయితే అడ్డలేస్తుంది.
కదా గడ్డ ఎక్కేదా వెనకపోతే ఉన్నాడు నాకు పోకు.
చూడలేదు కరెక్ట్ టర్నింగ్లో వచ్చినావే అటు చూడు ఏదైనా
రైట్ రైట్
కొంచెం ఇంకా నయం బండి కనిపిస్తుండో కొంచెం అనించి వస్తుంటే మంచిగా కనిపిస్తుంటే ఆడ లోపలంగా బండి వచ్చే బండ్లు ఎప్పుడైనా చూసుకొని రావాలి, వస్తున్నాయా రావట్లేవా అని.
రావాలి
ఏం రానప్పుడు బయటికి వెళ్ళాలి. మూడు నాలుగు బండ్లు ఉన్నాయి వెనకాల, వెనకాల పోతాందుకు కూడా లేదు. పోరమ్మ నిజానా చూడు ఏదన్నా ఇల్లంగా బండి వస్తే ఎట్నే,
రైట్ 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 వ్యవస్థలే వ్యవస్థ
ఇలా ఒక బండే వస్తుంది, ఇంకో బండి రాదు, ఇక బైక్ కూడా పట్టదు. ఏ గేట్లకు రావాలి అడుగు. కంకర, చిన్న కంకర అంటే చిన్నది, పెద్ద అంటే పెద్దది, సిమెంట్ గిమెంట్ డస్ట్ అన్నీ కలిపి మిక్స్ చేసి ఆ ట్యాంకర్లల్లో పంపిస్తారు. ఆ బండిని వెనక మనం ఇప్పుడు ఆ బండి వెనక పోతే మన బండి రివర్స్లో అటు లోపలికి వెళ్ళి మళ్ళీ ఇటు మలుపుకోవచ్చు. పోనీనా చూడు, బండి ముందుకు వెళ్ళిపోతే మన బండి ఇటు కట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇక మన బండి అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ ఆ బండిని రమ్మంటారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు బండ్లు ఉన్నాయి అన్నారు పొద్దున, ఆ అన్లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు మన బండిని పిలిచారు. ఈ unloading పాయింట్లలో అయితే మస్తు ఇబ్బంది ఉంటుంది. ఈ సిమెంటు, బొగ్గు, ఎర్రమట్టి, ఐరన్ మట్టి ఇటుకు వచ్చినప్పుడు శుద్ధ దుమ్ము ఏమో లేస్తుంది. వానకాలం అయితేనో బురద బురద అవుతుంది, ఎండాకాలం అయితేనో దుమ్ము లేస్తుంది, తలకాయ నొప్పి. రోడ్డు కూడా చూడు ఎంత ఘోరంగా ఉందో, గుంతలు గుంతలు. పాపం ఆయన ఒక్కడే ఉండంట ఆ అన్న, ఆడ పెట్టుకుండు. మనకి కాగానే ఆయన పిలుస్తారు. మనం ఉన్నప్పుడు అయితే ఏం కాదు, ఆయన పట్టించుకుంటాం, దాని దీనికి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ బండ్లు ఒకటే వస్తున్నాయి ముందలంగా వెనకంగా, మొత్తం జామ్ జామ్ అవుతుంది.
లెఫ్ట్ చేసుకో, ఇంకా లెఫ్ట్ లెఫ్ట్ చేయి.
అక్కడ బండి కూడా కట్టు కాదు గేట్ కాడ. ముందల గల్లీలో పోయి రివర్స్ పెట్టుకుందాం. రివర్స్ పెట్టుకుంటే చక్కగా వెళ్ళిపోవచ్చు లోపలికి, ఇక్కడ కట్టు కాదు. దుమ్ము మాత్రం ఏమలేస్తుంది చూడు.
రైట్ రైట్ రైట్.
బిల్లులు తీసుకుర్రు, కాంటా చేస్తారు. కాంటా పెట్టుకొని లోపలికి పోవాలి. మళ్ళీ వచ్చేటప్పుడు ఎంటీ కాంటా పెట్టుకోవాలి.
ఎంత వస్తుందా?
నలభై ఒకటి తొమ్మిది వందల యాభై ఉంది ఫుల్ వెయిట్. అలాట్నా కింద లూజ్ చేయి, దమ్మదం పైన లూజ్ చేస్తా. పట్టా అయితే తిప్పేస్తున్నాం. పట్టా తిప్పేసి కొంచెం వెనక కొనిచ్చినాం అనుకో, తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దమ్మ దమ్మ వేస్తారు లోపల. గోడౌన్ ఉంది మంచిగా, ఆడుకొని ఆడుకొని దింపుతారేమో అని చెప్పేసి నేను టెన్షన్ పడిపోయినా. మస్తు లేట్ అయింది ఇప్పటికే, ఇంకెంత లేట్ చేస్తారు అనుకున్నా. అన్లోడ్ అయితే అయిపోయింది. ముసలాయనతో వచ్చిందయ్యా మాకు సావు ఒక్కటే కొడుతుండు, ఆగమాగం చేస్తుండు, మూత అంతా మారుస్తుండు. ఎందుకో మరి అంత కోపం, ఏదో అమ్మాలలో తిడుతుండు, ఆగమాగం చేస్తుండు. జర వాళ్ళు పని చేసేటోళ్ళు ఎందుకు అట్లా చేస్తావే, అందరూ గౌరవించాలనే. నీకు ఒక్కనికి కోపం ఉంటుందట్టుంది ఏందే దేశం మీద.
దుమ్ము దుమ్ము ఉందా అనే జర
మళ్ళీ నవ్వుతాడు చూడు, ఊకనే కోపం వస్తుంది. అగో ఆ పాయింట్ మలుచుకుండు
దుమ్ము అంత మరి ఏం చేయాలి? గలీజు గలీజు.
చూడు. అన్లోడ్ అయిపోయేసరికి మొత్తం చెమట చెమట, దుమ్ము దుమ్ము, ఆగమాగం గందరగోళం.
ఆ ఏరు పెట్టు లోపట, లోపట ఏరు ఏరు పెట్టు.
గొలుసు గొలుసు. పదమూడు రెండు వందల నలభై వచ్చింది.
కట్ చేసుకో, కట్ చేసుకో.
అజయనా
ఆడు వస్తుంది. నీ మీదకి ఎక్కడా నాయన?
లేబా లేబా మనం మీద అమ్మ వయ్యా. ఏదో నాకైతే గొలుసు అందింది. అందరూ గొలుసు గొలుసు అన్నారు కదా, ఆ లెవెల్ గొలుసు గొలుసు అన్నారు దిప్ప నుంచి ఇక. ఓకేనా?
అయ్యా
<laughs> రోడ్డు అంతకే ఉంది, ఆ కంపెనీ అంతకే ఉంది. సిమెంట్ లోడ్లు ఈ మట్టి లోడ్లు వేస్తేనే బాధ. మనకి లోడ్ వచ్చింది జ్యూస్ల లోడు. యాక్చువల్గా నేను గ్రేప్స్ అన్న ఆనియన్ అన్న పెడదాం అనుకున్నా. అయితే ఇది మన ఐరన్ బాడీ అవ్వడం వల్ల గోవాటికి లాంగ్ కాబట్టి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందల కిలోమీటర్లు వస్తుంది. అంత లాంగ్కి మనం ఆ గ్రేప్స్ ఆనియన్ వేసుకోపోతే ఇది బాగా హీట్ అయిపోతుంది. ఐరన్ ఐరన్ హీట్ అయిపోయి కింద కుళ్ళిపోతాయి అని చెప్పేసి మనం క్యాన్సిల్ చేసిర్రు. ఐరన్ బాడీకి ఇయ్యం అసలు అంత దూరం అని చెప్పేసి. దగ్గర దగ్గర అయితే ఇస్తారు కానీ లాంగ్ అంటే ఇయ్యరు. మనం ఇంత ముందుకు టమాటాలు ఆనియన్ ఇవన్నీ కొట్టామన్నా అని చెప్పినా కానీ అంత లాంగ్ ఇయ్యము, ఆల్రెడీ చెక్క బండ్లు చాలా ఉన్నాయని చెప్పేసి ఇయ్యలేరు. సీజన్లో ఏదో దగ్గర దగ్గరలు ఇస్తారంట. అందుకని చెప్పేసి సరే అని చెప్పేసి ఏదో ఒకటి చూడమని చెప్పినాం. వీలైనంత తొందరగా ఇదైతే నేను చేంజ్ చేపిస్తాను. ప్లాట్ఫామ్ ఒకటి ఐరన్ తీసేసి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసి మనం చెక్క చేంజ్ చేయించుకున్నాం అనుకో, ఎక్కడ పోయినా కానీ మనకు పచ్చి సరుకు లోన్లు ఇస్తారు. ఇది లాంగ్ పోయినప్పుడల్లా ఇబ్బంది అయిపోతుంది దీంతోనే. ఇప్పుడైతే మనం juiceload వేసుకోబోతున్నాం గోవాటికి. ఆ juiceload వచ్చేసి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు టన్నులు వస్తుంది, వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి. దానిపైన మనకు కావాలనుకుంటే అమౌంట్ తక్కువ అనిపిస్తున్నాయి. మన డీజిల్ మందం ఏదన్నా ఒక ఫుల్ ట్యాంక్ డీజిల్ మందం ముప్పై వేలు ఇరవై వేలు వచ్చేలాగా మనకు ఆనియన్ లోడు బరిపేడకో లేకపోతే మధ్యలో ఏదన్నా ఒక వెళ్ళే రూట్లో మధ్యలో వరకు మనకి వేసుకొని అక్కడ అన్లోడ్ చేయాలి. మధ్యలో ఎక్కడ చెప్తే అక్కడ పైన వేసుకుంటే జ్యూస్ల పైన సెట్ అవుతుంది అన్నట్టుగా మాట్లాడినా. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఫస్ట్ అయితే ఈ యాంగ్లర్స్ లేపుకోవాలి. యాంగ్లర్స్ లేపుకుంటే మనకు హైట్ వస్తుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఈ యాంగ్లర్స్ లేకపోతే ఏమైందంటే ఊక అటు ఇటు ఒరుగుతుంది, ఆ జ్యూస్లోనే అటు ఇటు వంగినా అనుకో ఇబ్బంది అవుతుంది. లేపు యాదనా, ఇంత ముందుకు నా చేయి మీద పడి ఇబ్బంది అయింది, దానివల్ల లేపు పైకి రా. ఇది లేపాలంటే ఎట్లేదన్నా కానీ అటోకలు ఇటోకలు ఇటో నలుగురు ఉండాలి, నలుగురు ఉండి లేపాలి. అయితే ఇప్పుడు మనం ఏం ప్లాన్ చేస్తున్నాం అంటే తాడు కట్టినాం, ఇది లేపుతా ఉంటే అక్కడ టైట్ చేసుకున్నాం అనుకో కిందికి రాకుండా ఉంటుంది. మళ్ళీ పైకి మళ్ళీ లేపుతా ఉంటే టైట్ చేసుకుంటుంటే ఈజీగా పైకి లేస్తుంది. చూద్దాం ఏమవుతుందో మరి. మళ్ళీ మీదేసామయ్యా, మొన్ననే చెయ్యి ఇరిగింది దీనివల్ల. అటు ఇటు చేసి యాంగ్లర్స్ అయితే లేపినాం. ఆ అన్న వాళ్ళు వచ్చిర్రు అనమాట. అన్న వాళ్ళు వస్తే హెల్ప్ చేస్తేనే కొంచెం కష్టపడుకుంటా ఫిట్ చేయగలిగినాం, లేకపోతే మాత్రం ఈ మా వల్ల కాకపో, మస్తు వెయిట్ ఉన్నాయి.
అసలు మిర్చి కూడా అసలు
అంతకుముందు అట్లా ట్రై చేసి చేయి మీద పడ్డది, పెద్ద దెబ్బ అయిపోయింది.
ఫుల్గా
నెల రోజులు వీడియోలు బంద్ అయినాయి. loading పోవాలి ఇప్పుడు, ఈ ఫిట్ చేసుకుని టైట్ చేసుకొని. మామూలు ఇబ్బంది కాదు ఈ యాంగ్లర్ దింపాలన్నా ఎక్కియాలన్నా. ఇంకా మళ్ళీ ఏ అండర్ లోడ్ వచ్చినా కానీ పట్టేయడానికి ఇబ్బంది పెట్టుకుంటాం, కానీ యాంగ్లర్లు అయితే దింపాం. ఇక నీ గొలుసే రాదా, తాడు ఎక్కి రాదా. అమ్మ వాయ్యా వాయ్యా కింద పడే వాయ్యా, అమ్మ లేని కథ. మళ్ళా గొలుసు తాత కింద పడ్డా అంటారు మళ్ళా గొలుసు తాత. రాని రాని ఆ transport అయినా చెప్పి లొకేషన్ అడిగి పోదాం దా. పక్కనే ఉంటుంది మన transport K F C, K F C chicken లాగా కేఎఫ్సి transport. ఇదే transport మన transport కేఎఫ్సి కాశ్మీరు, గువాహటి, ఇంకా మనకి ఇక్కడ సైడ్ నార్త్ సైడ్ మొత్తం పెడతారు ఇలా Tripura, Assam, West Bengal, all north east, Gujarat south ఎక్కడ లోడ్ కావాలని అక్కడ పెడుతూనే ఉంటారు వాళ్ళు. ఈ టోల్ గేట్ దాటినాక ఏదో ఎయిర్పోర్ట్ రోడ్ వస్తుంది అని అన్నాడు. ఆ ఎయిర్పోర్ట్ రోడ్లో పోయి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారంట. రానని వస్తారంట, లొకేషన్ అన్న పెడతారంట. నెంబర్ ఇచ్చింది, మరి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే అయిపోతుంది. ఇదే పింపుల్గావ్ బస్వంత్ అంట. దీంట్లోనే మొత్తం బండ్లన్నీ లోడ్ అయ్యేది. పచ్చి సరుకు, ఉల్లిగడ్డ కానీ పుచ్చకాయ కానీ గ్రేప్స్ కానీ ఏది కానీ అన్నీ లోడ్ అవుతాయి ఇక్కడనే. నిన్న మొత్తం వెయిట్ చేసినాం, నిన్న నైట్ మొత్తం. ఇలా పొద్దున కూడా వెయిట్ చేయాల్సి వచ్చు పచ్చి సరుకు అయితే. కాకపోతే మనకి అది క్యాన్సిల్ అయిపోయింది. కిరాయి బాగుంటుంది కానీ అది క్యాన్సిల్ అయింది ఐరన్ బాడీ వల్ల. ఆ జ్యూస్లో గీసులు వేసుకొని దాని మీద ఆ కిరాయి మందం కవర్ చేసుకునేలాగా పైన ఉల్లిపాయలు వేసుకోవచ్చు అన్నాడు. పైన వేస్తే ఏం కాదు, గాలి వస్తుంది, కింద జ్యూస్లు ఉంటాయి కాబట్టి. మొత్తం కింద నుంచి పై దాకా అదే ఉల్లిపాయలు అయితే కింద కుళ్ళిపోతాయి అంత దూరం అని చెప్పేసి వాళ్ళు వద్దన్నారు.
निकलिए ना, जल्दी निकलिए ना, सब बढ़िया आ जाएगा, बाद में हो जाएगा।
निक निकल गया निकल गया भाई, थोड़ा लोकेशन भेजो, मेरे को पता नहीं किधर आना है,
ओके ओके, मैं दो मिनट पार्टी को कंफर्म बोल दे रहा हूँ। लगा के।
जल्दी भेजो, जल्दी निकलता, इधर ही टोल गेट के पास खड़ा है। ద్రాక్ష తోట చూస్తురుగా, ఇక్కడ సైడ్ ద్రాక్ష తోటలు బాగుంటాయి. ద్రాక్ష, పుచ్చకాయ, ఉల్లిపాయ, ఎల్లిగడ్డ ఇవి బాగా ఉంటాయి.
ఏం చేయలే.
అందుకే ఇక్కడ ఉల్లిగడ్డ రేటు తక్కువ. ఇక్కడ నుంచే ఉల్లిగడ్డ సప్లై అవుతుంది నాసిక్ నుంచే. ఏమొస్తాయి బండ్లు నాసిక్ నుంచి. ద్రాక్షలు అయితే వెళ్తాయి. ఇంకా మనకు ద్రాక్ష లోడ్ ఇస్తారేమో అనుకున్నా, మంచిగా ద్రాక్ష లోడ్ కొట్టవచ్చు, ఎప్పుడు కొట్టలే అనుకున్నా.
డ్రైవర్ కింద పోయి బాక్స్ వేస్తారు.
బా ఎంత పెద్దగా ఉంది చూడే ద్రాక్ష తోట. చూస్తురుగా ఫ్రెండ్స్, ఇదంతా ద్రాక్ష తోటనే. ఇప్పుడే అయిపోయినట్టుంది ఇక కాసుడు.
వచ్చేది
ఉన్నాయా కాయలు? ఉన్నాయిగా. ఓ ఏమో బొచ్చడి కాయలు ఉన్నాయా పచ్చగా, గొల్లలు గొల్లలే కింద ఎలాడుతున్నాయి.
లోడ్ వేసారు ఇటు వరకు.
ఇప్పుడే అట్టుంది టైము. చెరుకు, మామిడికాయ, చిక్కుడుకాయ, జామకాయ బాగానే ఉన్నాయి తోటలు. కారు ఆయన వెనకమ్మటే వస్తుండు, అందుకే సైడ్ ఇచ్చిన. ఇక కారు పెట్టే ప్లేస్ ఉంది కానీ భయపడుతుండు. కారులో ఏమనుకుంటారంటే వెనకంగా లారీ వెనకాల వచ్చిర్రు అనుకో, అమ్మ ఎమ్మటే సైడ్కి వత్తట్టు అని చెప్పేసి అందులో ఓరు భయపడతారు. మనకు అద్దాలు చూసుకుంటాం అనేది వాళ్ళకి అర్థం కాదు. కారు వాళ్ళు కూడా కొంచెం ఇట్లా కనిపించారు అనుకో అద్దంలో, కారు వస్తుంది అని చెప్పి ఎమ్మటే సైడ్కుంటాం. మన బండి వెనకాలనే ఉంటే ఏమవుతుందంటే సడన్గా బ్రేక్ కొట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకనే సైడ్కి వచ్చి హారన్ కొట్టాలి, వెళ్ళిపోతూనే ఉండాలి సైడ్ తీసుకొని. అక్కడి నుంచి ఆయన వెనకబట్టే వస్తుండు. ఏ కారులో అయినా సరే లారీ వెనకాల రావద్దు. లారీ వెనకాల రాకుండా ఆ రైట్ సైడ్ కొంచెం వచ్చిన అనుకో అద్దాలు కనిపిస్తుంది. అద్దాలు కనిపించినప్పుడు ఏమవుతుంది, హారన్ కొట్టాలి. హారన్ కొడితే ఆ కారు వస్తుందని చెప్పేసి ఎమ్మటే కొంచెం లెఫ్ట్ తీసుకుంటే మీ సందు వస్తుంది, పోవచ్చు. అట్లా ఈ చిన్న రోడ్లల్లో. అట్నే లారీ వెనకమ్మటి వచ్చారు అనుకో, ఏమన్నా ఏమన్నా అడ్డం వచ్చినప్పుడు ఏమన్నా సైడ్ సడన్గా బ్రేక్ వచ్చినప్పుడు ఏమవుతుంది, కార్ లారీ వెనకనే ఉంటారు కాబట్టి గప్పున గుద్దుకుంటారు లారీకి. గేట్లో ఎంట్రీ చేయించినాం, వాళ్ళు ఎవరన్నా వచ్చి పిలుస్తారని అంటుండు. ఆ గేట్లో అడుగుతానో వెళ్ళిపో డైరెక్ట్ కాంట పెట్టుకొని అంటుండు. పోదాం కాంట మీదకి అయితే పోయి ఎంట్రీ చేయించుకుందాం.
ఏటు పోయినా గుట్టలు కొండలు లోయలు ఇయ్యే, అంతా మట్టి రోడ్లలోనే. ఆ సిమెంట్ పోతే అట్నే అయింది, మళ్ళీ అన్లోడ్ పోతే అట్నే అయింది, జమ్మూ కాశ్మీర్ పోతే అట్నే అయింది, హిమాచల్ ప్రదేశ్ పోతే అట్నే అయింది.
జమ్మూ కాశ్మీర్ పోతే మస్తు.
చుట్టూ తిరిగిపోయి ఆడ కంటైనర్ డబ్బా కాడ పెట్టుకుంటే ఆ లోడ్ చేయకపోతే ఫోన్ చేయ అన్నాడు ఆయన, పార్టీ ఆయన. కంపెనీలలోకి వస్తే పెద్ద తలనొప్పి ఉంటుంది, loading చేయ తొందరగా ఏం చేయరు, అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు ఆన్ చేస్తారు.
ఆడ పైన
భాయ్ juiceload కిధర్ హోతా? Juice juice load juice load కిధర్ హోతా? Juice loading loading. మొత్తానికి loading అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు లోడ్ చాలా తక్కువ వచ్చింది, కరెక్ట్ మన క్యాబిన్ హైట్ వచ్చింది. మొత్తం వెయిట్ వచ్చేసి twenty one twenty two tons వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. ఇంకా ఎనిమిది టన్నులు లోడ్ వేసుకోవచ్చు, కానీ మనకి ఓవర్ హైట్ లోడ్ అవుతుంది మళ్ళీ, ఇది వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఓకే, వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.